Hi friends, welcome to Money Mantra one nine. Money Mantra one nine ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ను మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. ఉదయాన్నే లేచే అలవాటు ఉంటే మీరు కొన్ని నియమాలు పాటిస్తే మీలో చాలా మార్పులు వస్తాయి, అనుకున్నది సాధిస్తారు. ఈ వీడియో చివరిదాకా చూస్తే మీరు ఎన్నో మంచి విషయాలను తెలుసుకుంటారు. మీ లైఫ్లో ఉదయం లేస్తే ఎంత ప్రయోజనం ఉందా అనే నిజాన్ని తెలుసుకుంటారు. స్పిరిచువల్గా కానే కాదు, సైంటిఫిక్గా కూడా మీకు రుజువులు చూపిస్తాను. ఈ వీడియో చూశాక మీరందరూ కూడా ఉదయాన్నే లేచి ప్రాక్టీస్ చేయటం మొదలు పెడతారు. అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సర్వ రోగాల నుండి విముక్తి పొంది నిండు ఆయుష్తో సుదీర్ఘకాలం ఆరోగ్యంగా జీవించాలనుకున్న వారు ఉదయాన్నే తప్పకుండా లేవాల్సిందే. దీనినే బ్రహ్మ ముహూర్త సమయం అంటారు. బ్రహ్మ ముహూర్తం యొక్క అమృత గడియలు సూర్యోదయానికి సరిగ్గా తొంభై ఆరు నిమిషాల ముందు వచ్చే సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అంటారు. ఇదే సమయాన్ని సరైన రీతిలో ఉపయోగించుకోవటం మీకు తెలిస్తే మీ జీవితంలో వచ్చే మార్పు చూసి మీరే ఆశ్చర్యపోతారు. మీరు కోరుకున్న లక్ష్యాన్ని, కలలను మీరు ఏం కోరుకున్నా సరే చాలా అంటే చాలా సులభంగా మీరు సాధిస్తారు. మీరు ఎలాంటి ఫీల్డ్లో ఉన్నా సరే అందులో మీరు మాస్టర్ అవ్వటం ఖాయం. మీరు ప్రతిరోజు పాటించడం మొదలు పెడితే మీలో ఉన్న శక్తిని చూసి మీరే నివ్వెరపోతారు. మీలో ఉన్న శక్తిని మీరు కనుగొనాలంటే, మీలో ఉన్న దివ్యశక్తిని బయటకు తీయాలంటే ఉదయం మీరు లేచేదాన్ని బట్టి ఉంటుంది. ఈ ప్రకృతిని ఉపయోగించుకుని ఒక విత్తనం ఎలా అయితే మహావృక్షంగా మారుతుందో అలానే మీరు కూడా ఈ సమయాన్ని ఉపయోగించి విశ్వశక్తి ద్వారా మీ జీవితంలో ఎన్నో ఈజీగా సాధించగలరు. ఈ విశ్వమే మీతో అద్భుతాలు చేస్తుంది. ఇప్పుడు నేను చెప్పే అద్భుతమైన సమయాన్ని క్రియేటివ్ అవర్స్ అని కూడా అంటారు. నేను మీకు అందించే విలువైన కంటెంట్ మీరు సాధన చేస్తేనే మీకు ఫలితం ఉంటుంది. నేను చెప్పేవన్నీ కూడా స్పిరిచువల్గా, సైంటిఫిక్గా కూడా ఉంటాయి. లేనిపోనివి చెప్పి విలువైన సమయాన్ని వృధా చేయట్లేదు. మీ విలువైన సమయాన్ని మీ జీవితం కోసం ఉపయోగిస్తే ఎన్నో అద్భుతాలు చూస్తారు. నేను చెప్పేవి అన్నీ కూడా ఆధునిక, ప్రాచీన సైన్స్ను ఉపయోగించి చెప్పినవే. ఉదయం లేస్తే జరిగే ప్రయోజనాల గురించి అన్ని గ్రంథాల్లో చెప్పబడింది. బైబిల్లో కూడా వేకుజామును లేచి దేవుణ్ణి ప్రార్థించుతారు.
దేవుణ్ణి ప్రార్థించండి అని చెప్పి కూడా రాయబడి ఉంటుంది. అదేవిధంగా మన పురాణాల్లో, ఇతిహాసాల్లో, ఉపనిషత్తుల్లో కూడా అత్యంత ప్రాధాన్యత ఇవ్వబడింది. మన సంస్కృతిలో కూడా బ్రహ్మ ముహూర్త సమయం మేల్కొని వేద పఠనం చేయాలని, కష్టంగా ఉన్న వేద అధ్యాయాలను బ్రహ్మ ముహూర్తం లేచి చేస్తే సులభంగా దాన్ని నెరవేర్చుకోవచ్చు అని అంటారు. ఈ ఉదయం లేచే పద్ధతి ఒక హిందూ ధర్మానికి లేదా వేరే ధర్మానికి చెప్పే సూత్రాలు అయితే కాదు, ప్రతి మానవానికి చెప్పే సూత్రం ఇది. ప్రపంచంలో ఉన్న అన్ని మతాల వారు ఈ సమయంలో చదవటం, నేర్చుకోవటం చేస్తే దేనినైనా సులభంగా సాధించగలరు. ఈ సమయాన్ని థింకింగ్కి, ప్లానింగ్కి, మెడిటేషన్కి ఎక్కువ మంది ఉపయోగిస్తారు. ప్రతిరోజు ఉదయం చాలామంది లా ఆఫ్ అట్రాక్షన్ని ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. అప్పుడే విశ్వశక్తి ఎక్కువగా ఉంటుందని సైన్స్ కూడా మార్నింగ్ చేసే ఏ పనైనా కూడా subconscious mind అందుతుందని చెప్పింది. లా ఆఫ్ అట్రాక్షన్ అంటే మీ అందరికీ తెలుసు, మనం ఏదైతే ఇస్తామో అదే తిరిగి వస్తుందని. యద్భావం తద్భవతి, నీ భావన ఎలా ఉంటే అదే నీకు తిరిగి వస్తుంది. ఈ ఉదయకాల సమయంలో మన ఆలోచన సాంద్రత చాలా తక్కువగా ఉంటుంది. అదే సమయంలో విశ్వశక్తి అధికంగా ఉంటుంది. అలాంటప్పుడు మీరు లేచి మీ సంకల్పాలని ఊహల ద్వారా కానీ, ఎఫర్మేషన్ ద్వారా కానీ, మెడిటేషన్ ద్వారా కానీ మీరు సాధన చేస్తూ ఉంటే విశ్వశక్తి అనేది మీకు సమృద్ధిగా ఉంటుంది. విశ్వంలో ఉండే ప్రకంపనల చేత మీ లక్ష్యాన్ని మీ దగ్గరకు చేరుస్తుంది. అది నిజమయ్యేలా చేస్తుంది. మీ ఆలోచనల తరంగాలతో కూడుకున్నవి. ఆ తరంగాలు ఈ విశ్వంలోకి విడుదలైనప్పుడు మీరు ఏమైతే అందిస్తున్నారో ఈ విశ్వం అదే మీ దగ్గరకు చేరుస్తుంది. ఉదాహరణకు ఈ విశ్వం ఒక టవర్ అనుకుంటే, మీ బ్రెయిన్ని సెల్ ఫోన్స్ అనుకుంటే, మీరు అందించే ప్రతి సిగ్నల్ అంటే ఆలోచన, మీ ప్రతి ఆలోచన మీ సెల్ టవర్ను తాకుతుంది. మీరు ప్రతిరోజు ఏదో ఒక ఆలోచన ఆలోచిస్తూనే ఉంటారు. కానీ మీరు ఉదయం నాలుగు గంటలకు మంచిగా పాజిటివ్గా ఆలోచిస్తే మీ సిగ్నల్స్ అనేవి విశ్వానికి చేరుతాయి. మీ రియల్ లైఫ్ నెరవేరడానికి చాలా తక్కువ సమయం పడుతుంది. అదే ఉదయం పూట కాకుండా ఆ సమయం దాటిపోతే ఈ విశ్వంలోకి ఇంకెన్నో సిగ్నల్స్ చేరుతాయి. అంటే ప్రతి ఒక్కరూ లేచే సమయం అది. అలాంటప్పుడు మీ కోరిక నెరవేరే సమయం ఇంకాస్త డిలే అవుతుంది. అందుకే మీ లక్ష్యాన్ని బ్రహ్మ ముహూర్తానికి అందించాలి. ఈ విశ్వానికి ఉదయం సమయంలోనే ఈ విశ్వంలో అధిక శక్తి ఉండటం వల్ల, చాలామంది ఆలోచనల శక్తి సాంద్రత తక్కువగా ఉండటం వల్ల మీ కోరిక నెరవేరే అవకాశాలు ఎక్కువ.
మీ కోరిక నెరవేరే అవకాశాలు కూడా సృష్టించబడతాయి. మీరు ఒకసారి ఆలోచించండి. మీరు ఏదైనా గమ్యాన్ని చేరాలంటే ఉదయం పదకొండు గంటలకు వెళ్తే చేరుతారా, లేదంటే నాలుగు గంటలకు బయలుదేరితే చేరుతారా? నాలుగు గంటలు అయితే వేగంగా చేరుకుంటారు. ఎందుకంటే నాలుగు గంటలప్పుడు ట్రాఫిక్ ఉండదు కాబట్టి. అలానే ఉదయాన్నే అందరి ఆలోచన సాంద్రత తక్కువ కాబట్టి మీరు కోరుకున్న లక్ష్యం బ్రహ్మ ముహూర్తంలోనే చాలా సులభంగా మీ దగ్గరకు చేరుతుంది. అలాగే రాత్రిపూట చాలామంది మొబైల్ చూసుకుని గంటలు గంటలు మేల్కొని ఉంటారు. ఇది కూడా చాలా మంచిది కాదు. ఆరోగ్యాన్ని చెడగొడుతుంది, మీ మెదడుని మొద్దుబారు చేస్తుంది. అందుకనే ప్రఖ్యాతగాంచిన సైంటిస్ట్ బెంజమిన్ ఫ్రాంక్లిన్ ఇలా అన్నారు, early to bed, early to rise. అంటే వేగంగా పడుకోవటం, వేగంగా లేవటం అనేది ఒక మనిషిని ఆరోగ్యంగా, సంపూర్ణుడిగా, తెలివిగా చేస్తుందని అర్థం. మన అలవాట్లు మన జీవితాన్ని మార్చగలవు. మన ఆలోచన మన జీవితాన్ని మార్చగలదు. మన వాక్కు మన జీవితాన్ని మార్చగలదు. అలాగే మన ప్రవర్తన కూడా మన జీవితాన్ని మార్చగలదు. ఇవన్నీ నీ జీవితంలో ఖచ్చితంగా ఉండి తీరాల్సిందే. మీరు విజయాన్ని సాధించడానికి కొన్ని నియమాలు పాటించాల్సిందే. మీరు అనుకున్న లక్ష్యాన్ని మీరు తప్ప ఇంకెవరూ చేయలేరు. ఆ శక్తి మీలో పుష్కలంగా ఉంది. మీరు అనుకుంటే, మీలో శక్తిని మేల్కొలిపితే ఖచ్చితంగా మీ కోరిక మీలోనే ఉంటుంది. భౌతిక రూపంలో దీనిని కాస్మిక్ ఎనర్జీ అంటారు. దీనినే విశ్వశక్తి అంటారు. హిందూ వేదాల ప్రకారం విశ్వశక్తిని నాలుగు వేదాలుగా విభజిస్తారు. సాయంత్రం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల వరకు రుద్రకాలం అంటారు. ఈ సమయంలో మనం పడుకోకూడదు అంటారు. తొమ్మిది గంటల నుండి పన్నెండు గంటల వరకు రాక్షస కాలం అంటారు. ఈ సమయంలో మేల్కొని ఉండకూడదు అంటారు. పన్నెండు గంటల నుండి ఉదయం మూడు గంటల వరకు గంధర్వకాలం అంటారు. ఈ సమయంలో గాఢమైన నిద్రలో ఉంటాం. తెల్లవారుజామున మూడు గంటల నుండి నాలుగు గంటల వరకు మనోహర కాలం అంటారు. ఈ సమయమే అత్యంత ప్రాముఖ్యమైనది. ఈ సమయంలోనే కాస్మిక్ ఎనర్జీ అంటే విశ్వశక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ విశ్వాన్ని నడిపించడానికి ఈ విశ్వశక్తి ప్రధాన పాత్రను పోషిస్తుంది. అయితే ఈ సమయంలో పడుకుంటే విశ్వశక్తి అనేది మీలోకి తక్కువగా ప్రవహిస్తుంది. అదే ఈ సమయంలో మెడిటేషన్ చేస్తే మీలోనికి ఎక్కువగా ప్రవహిస్తుంది. మీరు ప్రతిరోజు ఉదయం నాలుగు గంటలకు మెడిటేషన్ చేయటం వల్ల విశ్వశక్తిని సమృద్ధిగా నింపుకుంటారు. క్రమక్రమంగా ఆలోచనారహిత స్థితికి చేరుకుంటారు. ఇలా ఉత్తేజితమైన శక్తిని మీరు గమనిస్తారు. మీరు అనుకున్న ప్రతి లక్ష్యాన్ని మీరు చాలా సులభంగా చేరుకుంటారు. అదే మీరు ఆ సమయంలో పడుకుని ఉంటే మీ జీవితంలో ఏమి సాధించగలరు?
మన మొబైల్కి అడిక్ట్ అయితే మన జీవితం మనమే చేతులతో నాశనం చేసుకున్న వాళ్ళం అవుతాం. దానివల్ల నిద్ర ఉండదు, మైండ్ ఖాళీ అవ్వదు, ఏదో నెగిటివ్ ఎఫర్మేషన్స్, నెగిటివ్ ఆలోచనలు మైండ్కి చేరుతూనే ఉంటుంది. సాధించాలనే కోరిక తగ్గుతుంది. ఇలా అయితే ఎలా? మనశ్శాంతి కరువు అవుతుంది. మీరు ప్రతిరోజు మెడిటేషన్ పైన ధ్యాస ఉంచితే విశ్వశక్తి ఎంతగా పెరుగుతుందంటే మీ కాన్షియస్ మైండ్, మీ కాన్సన్ట్రేషన్, మీ ఆలోచనలు అన్నీ కూడా మార్పు చెందుతాయి. ఇవన్నీ స్వయంగా మీరే రుచి చూస్తారు. మీకందరికీ తెలుసు, subconscious mind గురించి తెలుసు. మీ సబ్ కాన్షియస్ మైండ్ని మరింత పవర్ఫుల్గా తయారు చేసుకోవాలంటే ఈ కాస్మిక్ ఎనర్జీ అనేది చాలా అవసరం. అందుకే ఈ విశ్వశక్తిని పొందడానికి ఎంతోమంది మునులు, సాధువులు ఉదయం పూటనే ధ్యానం చేస్తారు. మన బాడీ, మన బ్రెయిన్ ఎలా అయితే ఒకదానికొకటి కనెక్ట్ అయి ఉంటాయో అలాగే మనము విశ్వం కూడా అలానే ఇంటర్ కనెక్ట్ అయి ఉంటాం. అందుకే బుద్ధుడు ఏమన్నారంటే, నువ్వు ఏదైతే ఇస్తావో అదే తిరిగి పొందుకుంటావు అని. నీ ఆలోచనలే నిన్ను నిర్మిస్తాయి అని ఎందరో ముందే చెప్పారు. ఈ విశ్వశక్తి వలన మనలో ఎన్నో మార్పులు కలుగుతాయి. మన మైండ్లో పీనియల్ గ్లాండ్ మెలోటోనియం అనే ఎంజైమ్లు అధిక మొత్తంలో రిలీజ్ చేస్తుంది. మెలటోనియం అనే పదార్థం మన బ్రెయిన్లో ఎక్కువగా ఉండటం వల్ల మన బ్రెయిన్ ప్రశాంతంగా, షార్పుగా ఉంటుంది. అంటే ఉదయాన్నే మన బ్రెయిన్ మెలోటోనిన్ ఎంజైమ్ ఎక్కువగా విడుదల చేస్తుంది. అదే సాయంత్రం మన టెంపరేచర్ ఎక్కువగా ఉండటం వల్ల మెలోటోనిన్ అనే ఎంజైమ్లను మన బ్రెయిన్ పూర్తిగా ఆపేస్తుంది. దీనివలనే మనం స్ట్రెస్గా ఫీల్ అవుతాం. మీరు విశ్వశక్తిని ఎప్పుడు ఎక్కువగా పొందుతారో మీలో అధిక శక్తిని పొందుతారు. అధిక శక్తిని పొందే కాలం ఉదయం మాత్రమే. మీ అలవాట్లు మీ జీవితాన్ని ఎక్కడికైనా తీసుకువెళ్తాయి. అయితే శిఖరానికైనా తీసుకువెళ్తాయి, లేదా పాతాళానికైనా పెట్టేస్తాయి. మనల్ని మనమే నాశనం చేసుకుంటున్నాం అనడానికి ఇంతకన్నా బెస్ట్ ఎగ్జాంపుల్ ఇంకొకటి లేదు. ఇప్పుడు పూర్తిగా మీ జీవితం మీ చేతుల్లోనే ఉంది. మార్చుకోవటానికి మీ అలవాట్లు మార్చుకుంటారు, లేదా యథావిధిగా ముందుగానే గడిపేస్తారో మీ ఇష్టం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి thank you universe అని చిన్న కామెంట్ చేయండి. Thank you.